భోగాపురం ఎయిర్‌పోర్ట్ క్రెడిట్ కోసం ఏపీలో పెద్ద ఫైటే జరుగుతోంది. జగన్ హయాంలోనే భోగాపురం ఎయిర్‌పోర్ట్ నిర్మాణాన్ని పరుగులు పెట్టించామని వైసీపీ నేతలు అంటున్నారు. ఇప్పుడేమో కూటమి ప్రభుత్వం క్రెడిట్ మొత్తం కొట్టేస్తుందంటూ విమర్శిస్తున్నారు. ఎర్రబస్సు రాని భోగాపురానికి ఎయిర్పోర్ట్ ఎందుకన్న జగన్ నిజమైన క్రెడిట్ చోర్ అంటూ మంత్రులు ఫైర్ అవుతున్నారు.
మూడు నెలలు గడిచినాయి. అబ్బెబ్బే తూచి ఐదు వేల ఐదు వందలు అసలు బాగోదు. అది ప్రపంచంలో అతిపెద్ద విమానాశ్రయం నేను కట్టాలి, పదిహేను వేల ఎకరాలతో భోగాపురం ఎయిర్‌పోర్ట్ నిర్మాణం చెప్పి మొదలుపెట్టారు. ఐదు వేల ఐదు వందల ఎకరాలు అన్నాడు, పదిహేను వేల ఎకరాలు అన్నాడు. ఒక్క ఎకరా కూడా భూసేకరణ అవ్వకుండా, భూమి చేతికి రాకుండా రాయేసేదాన్ని ఏమంటారు అంటే, ఎట్టాగో పోతున్నామని తెలుసు, ఎట్టాగో ఇంటికి పోతున్నాం కాబట్టి ఒక రాయేసి ఉంటే ఎప్పటికైనా నేనే వేసాను నేనే వేసాను అని చెప్పి చెప్పటానికి, ఏది హైదరాబాద్ నేనే నిర్మించాను అలాగా నేనే వేసాను నేనే కట్టాను నేనే కట్టానని చెప్పి చెప్పటానికి తప్పితే ఎందుకు పనికి వస్తుంది అంటున్నాను. భోగాపురం ఎయిర్‌పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఇవాళకైనా మొదలయ్యేదని అడుగుతున్నాను. రెండు వేల జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఈ తప్పుడు ఆలోచనలన్నీ కూడా చాప చుట్టి దూరంగా ఒక్క తన్నుదని రెండు వేల రెండు వందల ఎకరాలు చాలు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి, ఐదు వేల ఐదు వందల ఎకరాలా పదిహేను వేల ఎకరాలా అని చెప్పి ప్రజల్ని ఒప్పించి రెండు వేల రెండు వందల ఎకరాలు భూసేకరణ పూర్తి చేసి, భూసేకరణ పూర్తి చేయటమే కాకుండా ఎక్కడైతే నిర్వాసితులు దాంట్లో తొలగించబడుతున్నారో ఆ తొలగించబడేటువంటి నిర్వాసితుల యొక్క are and are ప్యాకేజీని చెల్లించి వారికి సంపూర్ణంగా వేరే చోట ఇళ్ల నిర్మాణం పూర్తి చేసిన తర్వాత, కాలనీ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత మాత్రమే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జగన్ గారు శంకుస్థాపన చేశారు. అప్పటికి దానికి కావాల్సిన పర్యావరణ అనుమతులు, భూసేకరణ కానీ, లేదా రైతులు కట్టాల్సిన ప్రతి నయా పైసా కట్టడం కానీ, తొలగించిన ఇళ్లకు కానీ, తొలగించినటువంటి అన్ని ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలను కానీ పునర్నిర్మాణం చేసి ఇరవై అంటే పంతొమ్మిదిలో ఆయన ఎక్కిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సంపూర్ణంగా చిత్తశుద్ధితో దానికి కావలసినటువంటి అన్ని కార్యక్రమాలని పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు శంకుస్థాపన చేస్తే ఆ రోజే చెప్పారు ఆయన, రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసే రోజు చెప్పారు, ఈ భోగాపురం ఎయిర్‌పోర్ట్ అనేక మంది ప్రజల యొక్క, రైతుల యొక్క త్యాగం ద్వారా ఏర్పాటు కాబడుతుంది, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికం అవుతుంది. ఇది ఎప్పుడైనా చంద్రబాబు ఊహించాడా, ఆలోచించారా? చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు చెప్పండి, ఆలోచించారా, అడిగారా? ఊరికే పదిహేను వేలతో అంటే పదిహేను వేలు మీరు ప్రకటనిస్తే సరిపోద్ది, రాయేస్తే సరిపోద్దా శంకుస్థాపనకి?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు భోగాపురం ఎయిర్‌పోర్ట్ గురించి. ఎవరా సృష్టికర్త? పద్నాలుగు పంతొమ్మిదిలో క్రియా కర్మ కర్త సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. పర్మిషన్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో అదే పద్నాలుగు పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎర్ర బస్సు కూడా రాని చోట ఏరు బస్సు అవసరమా అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు, మరి మేము పర్మిషన్లు తీసుకొచ్చాం, ల్యాండ్ అక్విజిషన్ చేశాం మరి భోగాపురం ఎయిర్పోర్ట్కి. మరి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి ఉంటే మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్న కూడా అడుగుతున్నాం. మరి ఈరోజు మళ్ళీ అతి తక్కువ కాలంలోనే మేము పూర్తి చేస్తున్నాం. ఆరు నెలల్లో ప్రజలకు కూడా అంకితం చేస్తున్నాం. నిన్నటి రోజునే కనుల పండుగ ఉత్తరాంధ్ర ప్రజల కళ్ళల్లో ఆనందం చూసామన్న విషయం మీకు మరొకసారి తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్సే మాట్లాడుతూ ఉంటారు. మరి రాయలసీమకు నీళ్ళిచ్చింది ఎవరు? రాయలసీమకు నదులు అంద అనుసంధానం చేసి ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది, రతనాల సీమగా మార్చాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి నిన్నటి రోజున తెలంగాణ స్వార్థ రాజకీయాల కోసం వారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. రాయలసీమకే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలకి సాగునీరు తాగునీరు అందించిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. మీరు రాయలసీమకి ఏం చేశారు? గత ఐదు సంవత్సరాలుగా నేను రాయలసీమ బిడ్డని, నేను రాయలసీమ పులి బిడ్డని అని చెప్పి సినిమా సెట్టింగుల్లాగా సినిమా సెట్టింగుల్లాగా మరి కెనాల్ దగ్గరికి తీసుకొచ్చి కుప్పం నీళ్ళు ఇచ్చాం, కుప్పంకి నీళ్ళు ఇచ్చాం, రామకుప్పంలో ఏ విధంగా మీరు సినిమా సెట్టింగ్ చేశారో ప్రజలందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు గాల్లో వచ్చి మీరు ఏ విధంగా ప్రారంభోత్సవాలు చేశారో ప్రజలందరూ చూశారు. మేము చర్చించడానికి సిద్ధమే. భోగాపురం ఎయిర్పోర్ట్ అయినా సరే, రాయలసీమ అయినా సరే, పరిశ్రమల గురించి అయినా సరే, అభివృద్ధి పైన సరే, ఏ సబ్జెక్ట్ మీదైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమైతే, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర భవిష్యత్ కోసమే మీరు రాజకీయాలు చేయాలనుకుంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి చర్చించండి. మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.